ప్రభాస్ kalki movie గురించి కొన్ని interesting facts తెలుసుకుందాం. ఫ్యాక్ట్ నెంబర్ 1, భారతీయ సినీ చరిత్రలో kalki లాంటి భారీ బడ్జెట్ చిత్రం మునుపెన్నడూ తెరకెక్కలేదని ట్రేడ్ వర్గాలు అంచనా వేస్తున్నాయి. ఈ సినిమా కోసం అశ్విని దత్ గారు 600 కోట్లు ఖర్చు చేశారంట. ఫ్యాక్ట్ నెంబర్ 2, ఈ చిత్రంలో అశ్వత్థామగా నటిస్తున్న అమితాబ్ బచ్చన్ మరియు సుప్రీం యాస్కిన్ అనే విలన్ పాత్ర పోషిస్తున్న కమల్ కలిసి నటించి దాదాపు 40 ఏళ్లవుతుంది. గతంలో వీరిద్దరూ గెరాఫ్తర్ అనే మూవీలో నటించడం జరిగింది. ఫ్యాక్ట్ నెంబర్ 3, kalki మూవీలో ప్రభాస్ తోలే కారును మహీంద్రా కంపెనీ మరియు కోయంబత్తూర్కు చెందిన జయం ఆటో కంపెనీ కలిసి తయారు చేశాయి. దీని ధర 4 కోట్లంట. ఫ్యాక్ట్ నెంబర్ 4, కల్కిలో విలన్ గా నటించిన కమల్ కి మేకప్ వేయడానికి లాస్ ఏంజల్స్ నుండి మేకప్ ఆర్టిస్ట్ వచ్చేవారంట. ఫ్యాక్ట్ నెంబర్ 5, ఇక అమితాబ్ బచ్చన్ కి వేసిన మేకప్ వేయడానికి 3 గంటలు పడితే తీయడానికి 2 గంటల సమయం పట్టేదంట. ఫ్యాక్ట్ నెంబర్ 6, ఈ మూవీ కోసం చిత్ర బృందం తొలిసారి ఐమాక్స్ డిజిటల్ కెమెరా వినియోగించారంట. దీంతో 6.5K రిజల్యూషన్తో పిక్చర్ క్వాలిటీ అద్భుతంగా వచ్చిందంట. ఫ్యాక్ట్ నెంబర్ 7, ఈ చిత్రాన్ని వైజయంతి మూవీస్ బ్యానర్ ఫిబ్రవరి 2020లో అధికారికంగా ప్రకటించింది. దీంతో ఈ సినిమా తీయడానికి 4 సంవత్సరాల పైనే పట్టింది. ఫ్యాక్ట్ నెంబర్ 8, ఈ సినిమా కోసం ఆదిత్య 369 డైరెక్టర్ సింగీతం శ్రీనివాసరావు నాగశ్విన్ కు కొన్ని సలహాలు సూచనలు ఇచ్చారంట. ఫ్యాక్ట్ నెంబర్ 9, ఈ సినిమాలో నాగశ్విన్ స్నేహితులు చాలా మంది అతిథి పాత్రల్లో కనిపించనున్నారంట. వారిలో హీరో నాని, దుల్కర్ సల్మాన్, విజయ్ దేవరకొండతో పాటు హీరోయిన్ మృణాల్ ఠాకూర్, మాలవికా నాయర్ కూడా ఉన్నారు. ఇక కీర్తి సురేష్ అయితే బుజ్జికి డబ్బింగ్ కూడా చెప్పేసింది. ఫ్యాక్ట్ నెంబర్ 10, kalki movie VFX work మొత్తం Prime Focus, DNEG, the Embassy Visual Effects వంటి సంస్థలకు అప్పచెప్పారు. వీరు గతంలో Harry Potter, Interstellar, Dune, Blade Runner వంటి హాలీవుడ్ చిత్రాలకు పనిచేశారు.